ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాలు 61 నుంచి 65 వరకు పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు 66 నుంచి 70 వరకు వాటి యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి 66వ శ్లోకము, 66వ శ్లోకం ఏంటి? ఉన్మేషా నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఇది 66వ శ్లోకము. మరి దీని యొక్క అర్థం ఏంటి? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి అంటే ఏంటి? తన కనురెప్పలను తెరవడము మరియు మూసివేయడం ద్వారా విశ్వాన్ని సృష్టించి నాశనం చేయునది అని అర్థము. రెప్పలను మూస్తూ తెరుస్తూ మూయడం తెరవడం ద్వారా విశ్వాన్ని సృష్టించి నాశనము చేయునది అని అర్థము. సహస్ర శీర్షవదన, సహస్ర శీర్షవదన అంటే ఏంది మరి? సహస్ర శీర్షవదన అంటే ఏంటి అంటే అనంతమైన ముఖాలను కలిగినది అని అర్థము. అనంతమైన ముఖాలను కలిగినది అని అర్థము. సహస్రాక్షి, సహస్రాక్షి అంటే ఏంది? అనంతమైన కన్నులు కలిగినది అని అర్థము. సహస్రపాత్ అనంతమైన పాదములు కలిగినది అని అర్థము. ఇది 66వ శ్లోకము. నెక్స్ట్ 67వ శ్లోకము. మరి 67వ శ్లోకం ఏంటి? ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞ రూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద. మరి దీని యొక్క అర్థం ఏంటి? ఇది 67వ శ్లోకము. ఆ బ్రహ్మకీట జనని అంటే ఏంది? బ్రహ్మ నుండి కీటకముల వరకు సర్వజీవులను సృష్టించుచున్నది అని అర్థము. వర్ణాశ్రమ విదాయిని, వర్ణాశ్రమ విదాయిని అంటే నాలుగు వర్ణములను నాలుగు ఆశ్రమములను విభజించి జీవులు వారి వారి ధర్మాలను నిర్వర్తించేటట్లు చూసేది అని అర్థము. నిజాజ్ఞ రూప నిగమ అంటే ఏంది? వేద రూపము అయినది అని అర్థము. నిజాజ్ఞ రూప నిగమ అంటే వేదరూప అయినటువంటిది అని అర్థము. పుణ్యాపుణ్య ఫలప్రద, పుణ్యాపుణ్య ఫలప్రద అంటే ఏంది? మంచి పనులకు చెడ్డ పనులకు వాటి వాటికి తగిన ఫలములను చక్కగా ఇచ్చుచున్నది అని అర్థము. ఇది 67వ శ్లోకము. నెక్స్ట్ 68వ శ్లోకము. శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తిక. ఇది 68వ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జ ధూళిక అంటే దీని మీనింగ్ ఏంటి? వేదముల నేడు స్త్రీల యొక్క పాపిటలను సింధూరమును ధరించినట్లు చేసిన పాదపద్మముల యొక్క ధూళిని కలిగి ఉన్నది అని అర్థము. వేదములనేటువంటి స్త్రీల యొక్క పాపిటలో బొట్టు సింధూరము ధరించినట్లు చేసిన పాదపద్మము యొక్క ధూళిని కలిగినది అని అర్థము. సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక అంటే దీని యొక్క అర్థం ఏంటి? అన్ని వేద శాస్త్రములలో ముత్యపు చిప్పలతో చక్కగా ఊహించబడిన లేదా నిక్షిప్తము చేయబడిన ముత్యము వంటిది అని అర్థము. ఇది 68వ శ్లోకము. తర్వాత 69వ శ్లోకం. 69వ శ్లోకం ఏంటి మరి? పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. ఇది 69వ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే పురుషార్థప్రద అంటే పురుషార్థములను ప్రసాదించునది అని అర్థము. పూర్ణ అంటే సంపూర్ణమైనది, పరిపూర్ణమైనటువంటిది అని అర్థము. భోగిని భోగములను అనుభవించునది అని అర్థము. భువనేశ్వరి విశ్వానికి ప్రపంచమునకు అధిపతి అయినది అని అర్థము. అంబిక ప్రపంచానికి తల్లి అయినది అని అర్థము. అనాది నిధన అంటే ఏంది? ఆది అంతము లేనిది అని అర్థము. హరిబ్రహ్మేంద్ర సేవిత అంటే విష్ణువు, బ్రహ్మ మరియు ఇంద్రుని చేత సేవించబడుచున్నది అని అర్థము. ఇది 69వ శ్లోకం. తర్వాత 70. ఈ 70వ శ్లోకము నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్యా ఏయోపాదేయ వర్జిత. ఇది 70వ శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? నారాయణి అంటే నారాయణ అంటే నాయకత్వ లక్షణము గలది, నారాయణ తత్వం యొక్క లక్షణములు గలది. నారాయణ అంటే నారాయణ తత్వ లక్షణము కలది అని అర్థము. నాదరూప అంటే ఏంది? నాదము యొక్క రూపము అయినది అని అర్థము. తర్వాత నామరూప వివర్జిత పేరు ఆకారము లేనిది అని అర్థము. తర్వాత హ్రీంకారి హ్రీంకారములచే సూచించబడుచున్నది అని అర్థము. హ్రీమతి అంటే సిగ్గుపడే లక్షణము కలది అని అర్థము. హృద్యా ఉపాసించువారి హృదయమునకు ఆనందము అయినది అని అర్థము. ఏయోపాదేయ వర్జిత మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే ఇష్టము అయిష్టము ప్రవృత్తి నివృత్తి అనేవి ఏవీ లేనటువంటిది అని అర్థము. ఏయోపాదేయ వర్జిత ఇట్లాంటివి అంగీకరించేది, తిరస్కరించే అంశాలు లేనటువంటిది, లేదా ఇష్టము అయిష్టము, ప్రవృత్తి నివృత్తి అనేవి ఏవీ లేనటువంటిది అని అర్థము. ఇది 70వ శ్లోకము పూర్తి అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడైనా చిన్నగా నేను మిస్టేక్ పలికి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.